హనుమంతరాయ గ్రంథాలయం తెలుగునాట జరిగిన స్వాతంత్ర ఉద్యమానికి సాక్ష్యాలుగా నిలిచాయి. స్వరాజ్య ఉద్యమ కాలంలో మహాత్మా గాంధీ 1919-46 మధ్య అనేక పర్యాయాలు విజయవాడను సందర్శించారు. ఇక్కడ గాంధీ కొండ ఆయన జీవితంలో అనేక అనేక అంశాలను మనకు తెలియజేస్తుంది. ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మన పిల్లలకు చెప్పవలసి ఉంది. ఈ చరిత్ర మన నవతరానికి, యువతరానికి, రాబోయే తరానికి అందించాల్సిన అవసరం ఎంత ఉంది. దానిలో నుంచి వాళ్ళు స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు భాష సంస్కృతులకు పరివ్యాప్తికి కార్యక్రమాన్ని వేదికగా మలుచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ తమ కార్యక్రమాలకు పిల్లలతో కలిసి హాజరు కావాలా. ప్రపంచంలో భారతదేశానికి గుర్తింపు ఏంటో తెలుసా? మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థను మనందరం రక్షించుకోవాలా. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కర్తవ్యాలను పూర్తిగా నిర్వహించాలా. ఈ మధ్య కొత్తగా మనకు అలవాటు అయిపోయిన కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలవని పరిస్థితి వస్తుంది. కొంత ఉద్యోగ అవకాశాల కోసం పోవచ్చు. వంట ఇంటిని కూడా మానేసి కొంతమంది పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ దాని పేరు ఏంది, జొమేటో, టమేటో ఏదో నాకు తెలియదు, మొత్తం మీద ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు. నేను మనం చెప్పదలుచుకున్న వంట ఇళ్ళు పోతే, వంట విడిపోతే జంట విడిపోద్ది. దయచేసి వంట ఇంటిని కాపాడుకోండి. మగవాళ్ళు వంట చేస్తారా, ఆడవాళ్ళు వంట చేస్తారా, అది వేరే విషయం, వాళ్ళ చాయిస్. దాని గురించి మనం పెద్ద అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మగవాళ్ళు కూడా వంట చేసిన సందర్భాలు ఉన్నాయి. నలభీమ పాకం చరిత్రలో, మన యొక్క పురాణాల్లో నలభీమ పాకం, దాన్ని మించిన పాకం ఇంకొకటి లేదని చెప్పని మనకి మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అందువల్ల దాని గురించి వెనకాడాల్సిన అవసరం లేదు. మనిషిని సంఘటితంగా కట్టి ఉంచే మొదటి గొలుసు మాతృభూమి అయితే, రెండో గొలుసు భాష. మనిషినే కాదు, తరాలను సైతం కలిపే గొప్ప శక్తి భాషా సంస్కృతులకు ఉంది. అందుకని భాష పోతే శ్వాస పోయినట్టే అనే విషయాన్ని గమనించుకొని అందరూ దయచేసి మన మాతృభాషను కాపాడుకోండి. మొదట అమ్మ భాష, ఆ తర్వాత పరాయి భాష. ఇంగ్లీష్కి మనం వ్యతిరేకం కాదు, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి, ఇంగ్లీష్ కూడా చదువుకోవాలి, హిందీ కూడా చదువుకోవాలి. దేశంలో పైకి వెళ్ళాలంటే, మన ఊరు దాటి ఢిల్లీకి వెళ్ళాలంటే హిందీ రావాలా, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలా. అందుకని ఆ భాష కూడా నేర్చుకోవాలి. కానీ అసలు భాష పునాది అమ్మ భాషలో ప్రాథమిక విద్య ఉండాలని చెప్పి నేను పదే పదే కోరుతూ ఉన్నాను. దాంతోపాటు ప్రభుత్వానికి కూడా చెప్పాను, నేను బాబు గారికి కూడా చెప్పాను, ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఇవ్వండి. ఎందుకంటే ఉండేది తెలుగు వాళ్ళు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి కొంతమంది రాకపోతే వాళ్ళు తెలుగు మాస్టర్లను పెట్టించుకొని వాళ్ళ ద్వారా ఉత్తర్వులు తయారు చేసి తెలుగులో ఉత్తర్వులు ఇవ్వండి అని. సంతోషం, నేను ఇవాళ చూశాను తెలుగు భాషలో ఉత్తర్వులు ప్రభుత్వం ఇస్తూ ఉంది, చాలా సంతోషం. కానీ అసలు ఉత్తర్వు తెలుగు భాషలో ఉండాలా, కాపీ దాని ప్రతి ఇంగ్లీష్లో ఉండాలా. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం, ఇంగ్లీష్ వాళ్ళం కాదు, భారతీయులం. ఈ విషయాన్ని అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కళలు, జీవన విధానాలు, విలువలు, సాంప్రదాయాలు, విశ్వాసాలు అన్నీ కూడా మన సంస్కృతిలో ఒక భాగమే.
అందువలన ఈ ఉమ్మడి భాగస్వామ్యంతో నిర్వహించే కార్యక్రమం చాలా మంచిది. అన్నీ ప్రభుత్వమే చేస్తుందని ప్రభుత్వం వైపు చూడకుండా, chandrababu naidu గారు ఉన్నారు ఆయన చూసుకుంటాడు అనుకోకుండా, ప్రజలు కూడా భాగస్వాములు కావాలని అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ కార్యక్రమాన్ని ప్రైవేటు వ్యక్తులు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి పూనుకోవడం, దానికి ప్రభుత్వం సహకరించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మన జీవన విధానంలో ఆయువు పట్టు లాంటిది మన మాతృభాష. ఒకప్పుడు మన పద్యం గద్యం జగద్విదితం. పద్యం పాడుతూ ఉంటే అంత అద్భుతంగా ఉండేది పద్యాలు పాడితే. ఇప్పుడు పద్యం చాలామంది మర్చిపోయారు. అలాగే మరలా తిరిగి ఇలాంటి కార్యక్రమాల ద్వారా వ్యాపితం చేయాలి. ఒక మాటలో చెప్పాలంటే మన ఆట, మన పాట, మన మాట, మన భాష, మన యాస, మన గోస, మన కట్టు, మన బొట్టు, ఆఖరికి మన తిట్టు కూడా తెలుగులోనే ఉండాలా అని చెప్పని నేను అందరినీ కోరుతూ ఉన్నాను. ఆ విధంగా మన సాంప్రదాయాలను పునరుద్ధరింపజేసుకోవాలి. విజయవాడ ఉత్సవ కార్యక్రమం ఈ విధంగా నిర్వహించడం చాలా సంతోషం. నాకు నిన్ననే ఎవరో పంపించారు, విశ్వనాథ సత్యనారాయణ గారు పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన తర్వాత ఎన్టీఆర్ గారు రాసిన ఉత్తరం రాశాడు ఆయన. వారిద్దరు గురు శిష్య బాంధవ్యానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఎస్ఆర్ఆర్ కాలేజీలో రామారావు గారు చదువుకున్నారు మొదట, తర్వాత గుంటూరుకి వెళ్ళారు ఏసీ కాలేజీకి. ఎస్ఆర్ఆర్ కాలేజీ కానీ, ఇక్కడ కేబిఎన్ కాలేజీ కానీ, లేకపోతే సయ్యద్ అప్పస్వామి ఆ మరుపిళ్ళ చిట్టి ఆ కాలేజీ కానీ, లేకపోతే ఆ తర్వాత వచ్చిన శాతవాహన కాలేజీ కానీ, ఆ తర్వాత నగరంలోనే రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినట్టు సిద్ధార్థ కళాశాలలు కానీ, ఇవన్నీ కూడా మన విజయవాడ నగరానికి తలమానికంగా పేరు తెచ్చినవి. విశ్వనాథ సత్యనారాయణ గారు ఉత్తరం రాస్తూ, శ్రీ రామారావు, పద్మభూషణ్ సందర్భంలో నీవు నాకు పంపించిన అభినందన అందినది. నువ్వు ఏకవీరలో కుట్టాన్ పాత్ర వహించి నాకు కలిగించిన ఆనందం కంటే ఈ బిరుదము నాకు అధిక ఆనందము కలిగించలేదు. పద్మభూషణ్ ఇస్తే ఆయనకి దానికన్నా ఏకవీర ఆ యొక్క సినిమాలో కుట్టాన్ పాత్ర నువ్వు కలిగించిన ఆనందం నాకు చెప్పని అరువుగా ఉంది. నీవు తెలుగు సినీ రంగంలో ధృవతారగా ఉన్నావు. నువ్వు ఇదివరకే నీకు ఉత్తరం రాద్దాం అనుకున్నాను. నీ కుట్టానుగా పూర్వమే చరిత్రలోనూ ప్రకటించిన అభిమానం ఇప్పుడు ప్రకటించినంత అభిమానం ప్రకటించావు. చిన్నప్పుడు నేను నీకు గురువును, ఆ రుణం తీర్చినామని చెప్పవలయను. నేడు నాకు పద్మభూషణం బిరుదం వచ్చింది. నేను కోరలేదు, తిరస్కరించడానికి వీలు లేకపోయింది. ఇది ఒక విశేషం. నేను ఒకప్పుడు నీకు చిన్నప్పుడు గురువును, ఇది రెండవ విషయం. ఈ రెండింటిలో నాకు రెండవదే బాగా ఇష్టము అని అన్నాడు ఆయన. అంటే రామారావు గారిని విద్యార్థిగా పొందడమే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారు సొంతంగా ఆయన చేతులతో సంతకం పెట్టి ఉత్తరం రాశాడు రామారావు గారికి ఆ రోజుల్లో. విశ్వనాథ సత్యనారాయణ గారు మహాపండితుడు. ఆ పండితుడికి సరితూగలగ పండితుడు నాకైతే ఇప్పటివరకు కనపడలేదు. అనేక మంది ఉన్నారు, వేరే కాదు. కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు మన తరంలో మన ముందు జన్మించి ఇక్కడ తిరిగి మనకందరికి కూడా అద్భుతమైన మార్గదర్శనం చేసి వెళ్ళాడు. అలాంటి మహనీయుడి యొక్క అడుగుజాడలో మనందరం నడుచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక మరింత సమయం కూడా తీసుకోకుండా ఇందాక అనుకుంటున్నాం, గతంలో మీటింగ్ అంటే రాత్రి 12 1 గంటల దాకా జరిగేది. నాకు బాగా గుర్తు, జయాంధ్ర ఉద్యమంలో తిరిగేవాడిని నేను. పెద్ద పెద్ద వాళ్ళందరూ, రచ్చన గారు, తెన్నేటి విశ్వనాథం గారు, అలాగే ఇక్కడ సుంకర సత్యనారాయణ గారు, వీరాచారి గారు, అలాగే అందరు నాయకులు ఉండేవాళ్ళు, జీసీ కొండయ్య గారు మాట్లాడుతూ ఉంటే నాకు ఆఖరణ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. కుర్రవాడిని ఎవరో చెప్పారు నాకు, ఒకటో కృష్ణుడు, రెండవ కృష్ణుడు, మూడవ కృష్ణుడు, కానీ నువ్వు 16వ కృష్ణుడు అయ్యా అని చెప్పని. అంటే 15 మంది అయిన తర్వాత మాట్లాడాలని చెప్పి ఆఖరణ ఇస్తే కూడా జనం ఉండేవాడు, సంతోషంగా విని చప్పట్లు కొట్టుకుంటూ ఊరికి వెళ్ళేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో తెల్లవారుజాము వరకు మీటింగ్లు జరిగేవి. ఇప్పుడు అంత ఓపిక జనానికి లేదు. ఇప్పుడు అంత ఫాస్ట్ లైఫ్ అలవాటు పడిపోయారు, ఫాస్ట్ ఫుడ్కి కూడా అలవాటు పడిపోయారు. ఈ ఫాస్ట్ ఫుడ్, ఇన్స్టెంట్ ఫుడ్ మంచిది కాదు. ఇన్స్టెంట్ ఫుడ్ తింటే కాన్స్టెంట్గా డిసీజ్ వస్తుంది. అందువల్ల ఇంట్లో ఉండే వంటలు మన అద్భుతమైన రుచులు ఉన్నాయి. మన తెలుగు నాట మన వంటలకు అసలు సాటి చెప్పలేము. అలాగే మన భారతదేశంలో కూడా ఇందాక చెప్పినట్టుగా దేశం మొత్తం మీద ఉన్నటువంటి వివిధ రకాల యొక్క రుచులు ఏవైతున్నాయో ఆ రుచులు చూస్తే ప్రపంచమే అబ్బురపడిపోతుంది. మన ఇడ్లీ, మన సాంబారు, మన దోశ అంతర్జాతీయంగా ఇవాళ పేరు ప్రఖ్యాతులు కాంచాయి అంతా కూడా. అలాగే మన గుంటూరు గోంగూర, అలాగే మన రాగి సంగటి, నాటుకోడి పులుసు తింటే దాని సంగతి మళ్ళా చెప్పాల్సిన అవసరమే లేదు ఇంకెవరికి కూడా. అలాంటి అద్భుతమైన యొక్క కూరలు, అద్భుతమైన యొక్క కళలు, అద్భుతమైన యొక్క రుచులు, అద్భుతమైన యొక్క వ్యక్తులు, అద్భుతమైన యొక్క ఈ ప్రదేశాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం కాపాడుకోవాలా, వీటిని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలా. ఆఖరిగా నేను చెప్పేది ఒకటే, విజయవాడ నగరం ఉత్సవం విజయవంతం కావాలంటే విజయవాడ ప్రజలు, విజయవాడలో ఉండేవాళ్ళందరూ కష్టపడి పనిచేయాలి. ఈ ఉత్సవానికే కాదు, మామూలు జీవితంలో కష్టపడి పనిచేయాలి, క్రమశిక్షణతో ఉండాలి, సద్భావనతో, సద్బుద్ధితో, సదాశయంతో అందరికీ కలిసికట్టుగా పనిచేస్తే సాధించలేనిది లేదు, విజయవాడకి ఇంకేది పోటీ రాదు అని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ విజయవాడ, గుంటూరు మధ్యలో ఏర్పడిపోయి అమరావతి నగరం చరిత్రాత్మకంగా ప్రసిద్ధమై మనందరికీ రాబోయే తరానికి మంచి వెలుగును అందించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచి ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్.
సో సీనియర్ రాజకీయ నాయకులు శ్రీ వెంకయ్య నాయుడు గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.